Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ప్రస్తుతం తన 16వ సినిమాని ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో చేస్తున్నారు. స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాకి పెద్ది అనే టైటిల్ పరిశీలన ఉన్నట్లు సమాచారం అందుతోంది. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ జరుగుతోంది. ఇందులో కోచ్గా శివరాజ్ కుమార్, ప్లేయర్గా రామ్ చరణ్ కనిపిస్తారని వినికిడి. ఇదిలా ఉంటే ఈ మూవీలో క్రికెట్ కోచ్ పాత్రలో ధోని కనిపించబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. మరి ఈ వార్తలు నిజమెంతో తెలియదు, కానీ నిజమైతే మాత్రం బాక్సాఫీస్ షేక్ అవుతుందనడంలో సందేహం లేదు. అసలే రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో, ఆయనకు తోడు ధోని గెస్ట్ రోల్ చేస్తే సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయని చెప్పవచ్చు. మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్స్తో కలిసి వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకటేష్, సతీష్ కిలారు ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మార్చి 27న RC16 first look విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇదిలా ఉండగా Australia star cricketer David Warner Robin Hood ఫిల్మ్తో cine industry ఇస్తున్న విషయం తెలిసిందే. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాబిన్ హుడ్ సినిమాలో వార్నర్ గెస్ట్ రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే బాటలో మన స్టార్ క్రికెటర్ MS Dhoni సైతం ప్రయాణించబోతున్నట్లు తెలుస్తోంది. అది కూడా ఏకంగా రామ్ చరణ్ సినిమాలో ధోని గెస్ట్ రోల్ ప్లే చేస్తున్నాడంటే వార్తలు సంచలనంగా మారింది.